A have this is Sai Charan, welcome to our channel. And iSmart Shankar and manga mass mass ఒక ఒక హీరోకు క్యారెక్టరైజేషన్ రాయాలంటే అది టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక పూరి జగన్నాథ్ తర్వాత ఎవరైనా. బట్ వీళ్ళిద్దరి గురించి మనమైతే ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఇది ఇస్మార్ట్ శంకర్ పార్ట్ టూ గురించి. ఎందుకంటే మనం చూసాము, మన రామ్ గారిని ఈ విధంగానే యాక్టింగ్ చేస్తారా అంటే కాదు, ఇస్మార్ట్ శంకర్తో ఈ విధంగా కూడా చేస్తారా అని అయితే పూరి జగన్నాథ్ రామ్ గారు అయితే చెప్పారనమాట. అండ్ ఇస్మార్ట్ శంకర్ పార్ట్ వన్కు చాలా మంచి ఆదరణ అయితే వచ్చిందనమాట. తర్వాత అంటే ఒక ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత మన రామ్ గారు చాలా టూ మూవీస్ అయితే చేస్తారు, the warrior and Skanda. And చా సినిమాకి అయితే చాలా కష్టపడ్డారు, చాలా చేశారు, కానీ సినిమా ఊహించినంత విజయం కాలేదు. రెండు సినిమాలు యావరేజ్ కాదు, డిజాస్టర్గా అయితే రెండు సినిమాలు అయితే నిలిచాయి. But come to Puri Jagannadh. Puri Jagannadh మరి ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇండియాని షేక్ చేయాలని మన లైగర్ సినిమా అయితే మన విజయ్ దేవరకొండ గారితో చేసిన సినిమా అయితే మనమైతే చూసామన్నమాట. ఆ సినిమా ఎంతో హై ఎక్స్పెక్టేషన్ మధ్యలో రి రిలీజ్ అయ్యి ఒక్క బోర్లో పడిందని అయితే ఫ్యాన్స్ అయితే అంటారు. బట్ వందకు వంద శాతం విజయ్ దేవరకొండ గారు పూరి జగన్నాథ్ అయితే దాని స్టోర్స్ అయితే పెట్టారనమాట. బట్ ఎక్కడో తప్పు జరిగింది, సినిమా అయితే ఫ్లాప్ అయింది. దాని తర్వాత come to iSmart Shankar two, ఎప్పుడైతే అంటే ఫ్లాపుల్లో ఉన్న డై ఆ డైరెక్టర్కి హీరోకు ప్రాణం పోసిన సినిమా ఇస్మార్ట్ శంకర్. మళ్ళీ ఆ ప్రాణం మళ్ళీ పోయాలంటూ పార్ట్ టూతో అయితే మన ముందుకైతే వస్తున్నారనమాట. ఈసారి కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య అయితే సినిమా అయితే రిలీజ్ అవుతుంది. ఈసారి కొట్టే దెబ్బకు అండ్ వరల్డ్ వైడ్గా మంచి గ్రాస్ మంచి షేర్ రావాలని అయితే పూరి జగన్నాథ్ అండ్ చార్మి గారు అండ్ రామ్ గారు అయితే కోరుకుంటారనమాట. బట్ చూడాలి, రిలీజ్ అయిన టీజర్ టీజర్ అయితే ఒక సాంగ్ అయినా మంచి రెస్పాన్స్ వస్తుంది. బట్ ఆగస్టు ఫిఫ్టీన్త్ సినిమా ఆడియన్స్లోకి వచ్చి ఎంతవరకు ఎంటర్టైన్మెంట్ చేస్తుందో మనమైతే చూడాలి. బట్ ఇస్మార్ట్ శంకర్ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలపండి అనమాట. మీకు మళ్ళీ ఇంకా అప్డేట్స్ కావాలంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి, ఆ అప్డేట్స్ మీకైతే మేము చేస్తామన్నమాట. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.